ముందుగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. అర్హత లేని నాకు ఆయన కృప ద్వారా అర్హతనిచ్చి ఇక్కడ నిలబెట్టిన విధానాన్ని బట్టి ఆయనకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి, కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. సర్వమాన పాప సర్వమానవాళి పాపముల కొరకే ఆయన సిలువలో బలి అవుతూ పలికిన ఏడు మాటల్లో ఇప్పటి వరకు నాలుగు మాటలు చూసాము. ఐదవ మాటగా మనము ధ్యానించుకుందాము. పరిశుద్ధ గ్రంథం తెరిచినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నానని. చాలండి. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. ఇప్పటి వరకు సిలువలో పలికిన నాలుగు మాటలు మనం ధ్యానించుకుందాం. చెప్పిన ప్రతి బిడ్డను దేవుడు ఆశీర్వదించును గాక. అట్టి కృపను వారిపై చూపించినందుకు కూడా దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే ఒక చిన్న ప్రార్థనతో మనము దీన్ని ధ్యానించుకుందాం ఐదవ మాటని. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తమైన దేవా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి నడిపిస్తున్న గొప్ప దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా అయ్యా మా కొరకు ప్రభా తండ్రి, మా పాపముల నిమిత్తమై ప్రభ సిలువలో బలి అవుతూ ప్రభ పలికిన ఏడు మాటలు ప్రభ మేము ధ్యానించుచుండగా అయ్యా మీకు ఆ కృపను మా మధ్య ఉంచిన దేవానికి వందనాలు. మీ యొక్క పరిశుద్ధాత్మను మాతో నిలిపిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా నిలుచున్నది నేనే కాని ప్రభ మాట్లాడుచున్న ప్రతి మాటని పరిశుద్ధాత్మతో ప్రభ నేను మాట్లాడినట్లు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. నా సొంత మాటలతో నేను మాట్లాడకుండా ప్రభా తండ్రి నీ చిత్తానుసారంగా నేను మాట్లాడినట్లు అట్టి కృప నాపై ఉంచుమని, సర్వఘనత మహిమ ప్రభావాలు మీరు ఒక్కరు మాత్రమే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఐదవ మాటగా, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. ప్రభైన యేసుక్రీస్తు ప్రభువారు నేను దప్పిగొనుచున్నాను అన్నాను. ఇంకొంచెం సేపు, ఇంకొద్ది సేపట్లో ఆయన మరణించబోతున్నాడు. ఇంకొంచెం సేపట్లో సమాప్తం, అంతా సమాప్తమైపోతూ ఉందన్నమాట. అయితే ఆయన మరణించే సమయం ఆయనకు తెలుసు. ఎందుకంటే యెరూషలేము దేవాలయంలో చివరి పస్కా గొర్రె పిల్ల మూడు గంటలకి వధించబడుతుంది. ఆ సమయంలోనే దేవుడు కూడా వధించబడతాడు. అయితే ఆయనకి ముందుగానే తెలుసు. మరి కొంచెం సమయం ఆయన ముందు ఉంది, ఆయన మరణించబోతున్నాడని ఆయనకు తెలుసు. మరి ఈ సమయంలో నేను దప్పిగొనుచున్నానని ఎందుకు పలుకుతున్నాడు దేవుడు? నిజంగా ఆయన దప్పిగొనుచున్నాడా?
ఆత్మల దాహం విషయమే దప్పిగొనుచున్నాడని మనకు తెలుసు, ఎందుకంటే రక్షింపబడిన వారం కాబట్టి. అక్కడ ఉన్న వారికి కొంతమందికి తెలియదు. కానీ దేవుడు ఈ మాట ఎందుకు పలుకుచున్నాడంటే లేఖనాల నెరవేర్పు కొరకు ఈ మాట పలుకుచున్నాడు. ఆకాశము భూమిని అన్న గతించును కానీ ఆయన మాటలు ఎన్నటికీ గతించవు. అయితే పూర్వకాలంలో వెయ్యి సంవత్సరాల క్రితమే భక్తుడైన దావీదు చేత ఈ మాటలు రాయించబడి ఉన్నాయి. అయితే దైవజనుడైన యోహాను గారు లేఖనము నెరవేర్పు కొరకు ఈ మాటలు మాట్లాడుచున్నారని ఇక్కడ రాయబడి ఉన్నది. అయితే దేవునికి ఎంతో ఇష్టుడైన, ఎంతో ప్రియమైన, హృదయానుసారుడైన దే దావీదు గారిచే ఈ మాటలు లేఖనాల ద్వారా రాయించబడి ఉన్నాయి. మరి ఆ లేఖనాలు ఏంటో మనం ఒకసారి గమనిద్దాం. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనము.
నా బలము ఎండిపోయి
నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
చిల్ల పెంకు వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
ఇంకో లేఖనం ద్వారా కూడా దేవుడు పలుకుతున్నాడు, అది చూద్దాం. కీర్తనలు అరవై తొమ్మిదవ అధ్యాయము, కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
కేవలం యేసయ్య శిలువలో ఈ ఐదవ మాట కేవలం లేఖనముల నెరవేర్పు కొరకు మాట్లాడుచున్నాడు. ఇంతకు ముందు కూడా సుమా గారు చెప్పారు లేఖనముల నెరవేర్పు విషయమే తన నాలుగో మాట పలికింది. ఐదవ మాటగా దేవుడు లేఖనముల నెరవేర్పు విషయమై మాట్లాడుచున్నాడు. అయితే నేను దప్పికొనుచున్నాను అనే మాట మనము లోకానుసారంగా శారీరకంగా మనం చూసినట్లయితే ఆయన ముందు రోజు గెత్సెమనే తోటలో నుంచి ఆ తోటలో ఆయన బంధింపబడినప్పటి నుంచి, తర్వాత పిలాతు దగ్గరికి, హేరోదు దగ్గరికి ఆయన్ని ఆ తీర్పు కోసం ఆయన తిప్పినప్పటి నుంచి, గబ్బతా అనే స్థలం దగ్గర ఆయనకి ఆ సిలువ వేయాలని ఆయనకి నిశ్చయించినప్పటి నుంచి, సిలువ మోసుకొని యెరూషలేము దేవాలయము యెరూషలేము వీధులలో ఆయన్ని సిలువ మోస్తూ ఆయన తిరిగినప్పటి నుంచి, అలాగే సిలువలో ఆయన మేకులు కొట్టి వేలాడదీసినప్పటి నుంచి మనం గమనించినట్లయితే శారీరకంగా చూస్తే ఎంతో దాహం కలిగి ఉన్నాడు దేవుడు. కాబట్టి అక్కడ ఉన్నవారు అనుకోవచ్చు, ఈయన నిజంగానే శారీరకంగా దప్పికొని ఉన్నారేమో, అందుకే నీళ్లు అడుగుతున్నాడేమో అని అనుకొని అనుకొని ఉండవచ్చు. అందుకే ఆయనకి చేదు చిరకను ఇచ్చి ఉండొచ్చు. కానీ అది దేవుడు దేవుడు పుచ్చుకొనలేదు, ఎందుకంటే ఆయన దప్పిక అది కాదు కాబట్టి. నిజంగా మన దేవుడు ఎలాంటి వాడంటే, పూర్వకాలంలో ఆ ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుచుచున్నప్పుడు ఆ నీళ్ళకి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు మోషేకు ఆజ్ఞాపిస్తాడు, మోషే ఈ బండను కొట్టు, నీళ్లు వస్తాయని చెప్పి చెప్తాడు. అప్పుడు మోషే ఆ బండను కొట్టినప్పుడు ఎంతో సమృద్ధిగా నీళ్లు వచ్చాయి. నీళ్లు వచ్చినప్పుడు ఎంతో లక్షల మంది అక్కడ దాహాన్ని తీర్చుకునేవారు. ఎంతో లక్షల మంది దాహాన్ని తీర్చిన దేవుడు నేను దప్పికొనుచున్నానని అంటాడా? తర్వాత ఇంకొకటి చూస్తే మారా వంటి చేదు నీళ్ళని మధురంగా మార్చాడు. మారా వంటి చేదు నీళ్ళని మధురంగా మార్చిన దేవునికి దప్పికొంటాడా?
అలాగే నేను నేనిచ్చు నీళ్లు త్రాగువారు ఎప్పటికీ దప్పికొనరని చెప్పి యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు పలుకుతాడు ఒక సమరయ స్త్రీతో. అయితే మరి ఎంతో మందికి దాహాన్ని తీర్చి ఎన్నో లక్షల మంది దాహాన్ని తీర్చిన దేవాతి దేవుడికి దాహం అవుతుందా? నేను దప్పికొనుచున్నానని అంటాడు దేవుడు. అలాగే జీవజల ఊట అయిన మన దేవాతి దేవుడు, జీవజల ఊటనిచ్చే దేవాతి దేవుడు మన దేవుడు. అలాగే ఎవరైనా మీరు దప్పికొనేలా నా దగ్గరికి రండి, మీకు దప్పికను తీరుస్తానని చెప్పిన వాగ్దానం చేసిన దేవుడు. ఇన్ని విధాలుగా మనము ఆయన మహత్కార్యాలు చూసిన మనము ఈ రోజు ఆయన నేను దప్పికొనుచున్నాను అని పలుకుతున్నాడు. ఆయన దప్పిక ఎటువంటిది? ఆయన దాహం ఎటువంటిది? దేని గురించి దేని గురించి ఆయన దాహము? ఆయన ఎందుకు దప్పికొనుచున్నాడంటే ఆయన దప్పిక ఏంటి అని అంటే ఈరోజు మనల్ని నిన్ను నన్ను ప్రశ్నించుకోవాల్సిన విషయం అది, ఆలోచింపాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే ఆయన చెదరిపోయిన నిన్ను నన్ను రక్షించాలని, ఆయన మందగా చేర్చుకోవాలని, అలాగే రక్షింపబడిన మనము చివరి వరకు ఆయన రక్షణను కాపాడుకోవాలని ఆయన దప్పిక. అయితే ఎంతో మంది నశించిపోతున్న వారు మన ఎదురుగా ఉన్నారు. వారి ఆత్మల విషయమే ఆయన దప్పిక కొనుచున్నాడు. ఆనాడు ఎంతో మంది ఆయన ఎరిగిన వారు ఉన్నారు, ఎరగని వారు కూడా ఆయన ఎదురుగా ఉన్నారు. ఇంకొంచెం సమయంలో ఆయన ఆయన మరణానికి అప్పగించబోతున్నాడు. ఇంకొద్ది సమయం ఇంకొద్ది సమయం మాత్రమే ఆయన ఎదురుగా ఉంది. కానీ ఆయన దప్పిక తీరలేదు. అంటే తండ్రి చిత్తం నెరవేర్చడానికి ఇంకొంచెం సమయం మాత్రమే ఉంది. కానీ ఆయన ఎదురుగా ఎంతో మంది నశించిపోతున్న వారు ఉన్నారు. మరి వారి దా వారి అందరూ నశించిపోతున్న వారిని వెతకి రక్షించడానికే కదా ఆయన శిలువపై బలి అయ్యింది. మరి అక్కడ ఎంతో మంది ఆయన ఎదురుగా కనబడుచున్నారు. మరి ఆయన దాహం తీరుతుందా? తీరదు. ఆయన ఆత్మ దాహం వచ్చేసి ఆత్మలు రక్షించబడాలని, ఎంతో మంది నశించిపోతున్న ఆత్మలను రక్షించాలనే ఆయన దాహం కలిగి ఉన్నాడు. ఈరోజు మనం నిజంగా మనము ఆయన మనల్ని అందరినీ వెతికి రక్షించుకొని ఆయన రక్షణాందంలోకి మనల్ని నడిపించాడు. మనం ఎంతో ధన్యులము. ఎందుకంటే మన కొరకు ఆయన సిలువలో బలి అయ్యి తిరిగి మృత్యుంజయుడయ్యి లేచిన దేవాతి దేవుడు. కాబట్టి మన కొరకు మన పాపముల నిమిత్తం ఆయన సిలువలో బలి అవుతూ బలి అయిన దేవాతి దేవుడు. కాబట్టి ఇంకా ఎంతో మంది నశించిపోతున్న నశించిపోతున్న వారు ఆయన ఎదురుగా ఉన్నారు కాబట్టి నేను దప్పిగొనుచున్నాను అని అంటున్నాడు. అంటే ఆయన దాహం ఏంటి? శరీరానుసారమైన దాహం కాదు. ఎన్నో మహత్ కార్యాలు, అద్భుత కార్యాలు చేసి ఎంతో మంది దాహం తీర్చిన దేవాతి దేవుడు ఆయన కేవలం ఎందుకు దప్పికొనుచున్నాడు? ఆత్మల దాహం విషయమై దప్పికొనుచున్నాడు. అయితే మనము మనమైతే వెతకాము ఆయన్ని, మనమైతే వెతక వెతకలేదు. కానీ ఆయన మనల్ని వెతకి రక్షించుకున్నాడు. అయితే ఒక సమరయ స్త్రీని మనం చూసుకున్నట్లయితే సుకారను ఊరిలో దేవుడు ఇంచుమించు పన్నెండు గంటల సమయంలో అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ సమరయ స్త్రీ వస్తుంది. సమరయ స్త్రీ వచ్చినప్పుడు దేవుడు ఆమెను చూసి ఏమంటాడు? మొట్టమొదటి మాట ఏమంటాడు? నేను దాహమును దాహం కొనుచున్నాను అని అడుగుతాడు.
దాహము కొనుచున్నానంటే ఆమె ఏమంటది అప్పుడు? అయ్యో ఈ బావిలో నీళ్లు చాలా లోతుగా ఉన్నాయి, నేనైతే ఇవ్వలేను నేను అంటే, అప్పుడు దేవాది దేవుడు అంటాడు, నేనిచ్చు జీవ జలములు త్రాగోడు ఎన్నటికీ దప్పిగొనడు అని దేవాతి దేవుడు చెప్తాడు. ఆ స్త్రీ సమరయ స్త్రీతో దేవాతి దేవుడు చెప్తాడనమాట. అయితే దేవుడిచ్చు ఆ జీవజలములు ఆమె త్రాగిన తర్వాత ఆమె ఏం చేసింది? వాస్తవంగా ఆమె ఎందుకు వచ్చింది అక్కడ? కుండతో నీళ్లు చేదుకోవడానికి అక్కడికి వచ్చింది. అయితే దేవుడు ఎప్పుడైతే ఆ మాట పలికాడో అప్పుడు ఆమె ఏం చేసింది? అక్కడ తన జీవ ఎప్పుడైతే దేవుడిచ్చిన జీవ జలములు ఎప్పుడైతే ఆమె తాగిందో తన పాపాన్ని అనే కుండని అక్కడ విడిచిపెట్టి ఆమె ఏం చేసింది? ఊరిలోకి వెళ్ళింది. ఊరిలోకి వెళ్ళి నేను చేసినవన్నీ చెప్పిన క్రీస్తు ఈయనే కదా అని చెప్పి ఆమె ఒక్కటే గ్రహించకుండా అక్కడ ఊరిలో వాళ్ళందరికీ ఆ సువార్తను ప్రకటించడానికి అక్కడికి వెళ్ళింది. ఈరోజు నువ్వు నేను పరీక్షించుకుంటే మనం అందరం రక్షించబడ్డాం. మరి ఆ సువార్తను మనం అందరికి ప్రకటించే వారిగా ఉంటున్నామా? మన చుట్టుపక్కల వాళ్ళు ఎంతో మంది నశించిపోతున్న వాళ్ళు ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళే కాదు, బంధుమిత్రుల్లోనే కాదు, మన కుటుంబంలో కూడా ఉన్నారు. మరి వారి ఆత్మల రక్షణ కొరకు మనము దాహం కలిగి ఉంటున్నామా? అయితే దేవాది దేవుడు నేను దప్పికొనుచున్నాను అని అన్నప్పుడు అక్కడ వాళ్ళు చేదు చిరకనిచ్చారు. చేదు తిర చిరకనిచ్చారు. ఎందుకు? ఆయన దప్పికొనుచున్నాడేమో అని చెప్పి ఇచ్చారు. కానీ అదే మన జీవితాల్లో మనం అన్వయించుకుంటే దేవాది దేవుడు మన దగ్గరకు వచ్చి నేను దప్పికొనుచున్నాను అంటే ఆయన దాహాన్ని మనం ఎలా తీర్చగ తీరుస్తాము? ఎలా తీరుస్తాం మనం ఆ దాహాన్ని? మనకున్న సంపదను బట్టా, మనకున్న ఆస్తిపాస్తులను బట్టా, లేకపోతే మన మనం లోకానుసారంగా సంపాదించుకున్న వాటిని బట్టి మనం ఆయన దాహాన్ని తీర్చగలుగుతామా? ఏమిస్తే ఆయన దాహం తీరుతుంది? ఆనాడు వాళ్ళు తెలియక చేదు చిరకనిచ్చారు. ఈనాడు మనం రక్షింపబడిన మనము ఆయనకి ఆయన దప్పికను తీర్చే వారిగా ఎలా ఉంటున్నాము? చదిరిపోతున్న మనందరినీ దేవాతి దేవుడు ఆయన రక్తం ద్వారా మనల్ని కొనుక్కొని, ప్రాణం పెట్టి మనందరినీ కొనుక్కొని ఆయన రక్షణని మనకిచ్చాడు. మరి రక్షింపబడిన మనము ఆయన దాహాన్ని ఎలా తీర్చగలుగుతున్నాము? ఆస్తిపాస్తులైతే కాదు, అంతస్తులైతే కాదు, భోగభాగ్యాలైతే కాదు, కానీ మన హృదయాన్ని ఆయనకిచ్చినప్పుడు ఆయన దాహం అనేది తీరుతుంది. ఎప్పుడైతే ఆయన నేను దప్పిగొనుచున్నాను అని ఈనాడు ఆయన మన మధ్యకు వచ్చి చెప్పినప్పుడు మనం ఎలా ఉండాలి? మన హృదయాన్ని ఇచ్చేవారిగా ఉండాలి. కానీ రక్షణ రక్షింపబడిన మనం కూడా మన సొంత ఆలోచనలు బట్టి, మన సొంత పనులు బట్టి, మన సొంత ఆలోచనలన్నీ నెరవేర్చుకోవడానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నాము. ఏ ఒక్కరం కూడా ఆయన ఆశను నెరవేర్చే వారంగా మనం ఎవ్వరూ ఉండలేదు. నిజంగా ఆయన ఆశను నెరవేర్చే వారమైతే ఆయన ఆత్మల దాహం కలిగి ఉన్నాడు కాబట్టి అటువంటి దాహాన్ని కూడా మనము కలిగి ఉంటాం. ఈరోజు మన కుటుంబం, మనము స్వార్థపు జీవితం మనం గడుపుతున్నాము, స్వార్థపూరితమైన జీవితాన్ని మనం గడుపుతున్నాం. ఆయన ఎరుగు ఎరిగి ఉంటున్నాము అంటున్నాము, వాక్యం చదువుతున్నాము, పాటలు పాడుతున్నాము, మళ్ళీ ప్రతి ఆదివారం వాక్ మందిరానికి వస్తూనే ఉన్నాము. కానీ ఆయన ఇవన్నీ చూడండి, మన హృదయాన్ని చూస్తాడు. మన హృదయంలో ఎటువంటి దాహం కలిగి ఉన్నాం మనం కూడా. ఎందుకంటే ఆయన మాదిరికరాన్ని చూపించడానికి సిలువలో ఏడు మాటలు, అమూల్యమైన మాటలు పలికించిన దేవాతి దేవుడు, అవన్నీ మనం ధ్యానించుకుంటూనే ఉన్నాం. ప్రతి ఎన్నో శుక్రవారాలు పోతున్నాయి, ఎన్నో ఈస్టర్లు పోతున్నాయి, కానీ మన జీవితాల్లో ఏమాత్రం మార్పు లేని వారంగానే ఉంటాం. రక్షింపబడుతున్నామని ఎంతో గర్వంగా చెప్తున్నాం, కానీ ఆ రక్షణకు అర్థం ఏంటి? ఆయన దాహానికి అర్థం ఏంటి? నశించిపోతున్న వారిని మనం వెతికి రక్షించుకుంటామా? మన కుటుంబంలో వాళ్ళనే మనం రక్షించుకోలేకపోతున్నాం. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎందుకంటే నశించిపోయిన ఆత్మల విషయమై చెదిరిపోయిన మనందరినీ ఆయన ఒకటిగా చేర్చి నిత్య రాజ్యంలో, ఆయన పరలోక రాజ్యంలో మన స్థానాన్ని ఇవ్వడానికి ఆయన బలి అయ్యాడు. కనుక ఆయన దాహం కొనుచున్నాడంటే అలాంటి దాహాన్ని మనము, నువ్వు, నేను, మనందరం కూడా కలిగి ఉండాలి. మన సొంత ఆలో సొ ఎందుకంటే ఇక నుంచైనా అయ్యా నా సొంత నిర్ణయం కాదు ప్రభా, నీ చిత్తమే నా ఎడల జరిగించని, నీ చిత్తానుసారమైన ఆలోచనలు మాత్రమే నేను ఇక్కడ చేయాలి, నా హృదయంలో అటువంటి ఆలోచనలు మాత్రమే పెట్టు, మన ఉద్దేశాలు మన నిర్ణయాలు కాదు, నీ తలాంతులు నాకు ఉంచు. ఆ తలాంతులన్నీ మనం గ్రహించుకొని ఆయన దాహం తీర్చే వారంగా మనం ఉండాలి. ఎంతో మంది నశించిపోతున్న వారిని మన ఎదురుగా ఎంతో మంది ఇప్పుడు ఉంటున్నారు. వారందరి గురించి మనము ప్రార్థన చేద్దాం. ఆయన దప్పికని తీర్చేవారిగా మనం అందరము ఉందాం. అయితే దేవాతి దేవుడు సిలువలో పలికిన ఐదవ మాటగా, అటు తర్వాత సమాప్తమును సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను. అంటే లేఖనము నెరవేర్పు విషయమై దేవాతి దేవుడు ఈ మాట పలుకుచున్నాడు. కాబట్టి ఆయన మాటలు ఎప్పటికీ గతించవు కాబట్టి ఆయన ఈ మాట పలికి ఉన్నాడు. కాబట్టి ఆయన మాదిరికరం చూపించిన మనందరం కూడా, రక్షింపబడిన మనం కూడా చివరి వరకు మన రక్షణ కాపాడుకోవాలని, ఎవరైతే నశించిపోతున్నారో వారందరూ వారందరి గురించి కూడా మనం దాహం కలిగి ఉండాలని, మా నీకు నాకు దేవుడు అటువంటి ఆలోచన జ్ఞానాన్ని కలుగు చేయాలని చెప్పి అటువంటి కృప మనందరికి ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.